హాయ్, వరినూక ఉప్మా చేసేద్దామా? రోజు ఇడ్లీ, వడ, దోశ ఇవన్నీ తిని తిని బోర్ కొడుతుంది కదా, కొంచెం డిఫరెంట్గా చేసుకుందామా ఏదైనా బ్రేక్ఫాస్ట్? అదేనండి, రైస్తోని నూకని ఇలా పట్టించి వరినూక ఉప్మా చేసుకుందాం. ఈ వరినూకని రెండు గ్లాసులు తీసుకొని చక్కగా కడిగి 1కి 3 సార్లు కడిగి వాటర్ని వంపి ఇగోండి ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముద్ద, కరివేపాకు, పోపు దినుసులు, గుప్పెడు పెసరపప్పుని తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసుల్ని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు పోపు దినుసుల్ని పోపు పెట్టుకున్నాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముద్దను కూడా వేసి ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, ఇప్పుడు కరివేపాకును కూడా మనం వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి ఒకసారి అంతా చక్కగా ఫ్రై చేసుకుందాం. తర్వాత ముందుగా ఒక గుప్పెడు పెసరపప్పును తీసుకున్నాం కదండి, అది కూడా వేసేద్దాం. ఒక నిమిషం పాటు ఈ పప్పుని అలా వేపి ఒక 2 గ్లాసులు మనం నూకను తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ని వేయాలండి. ఇదిగోండి, ఈ 4 గ్లాసులు వాటర్ వేసాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ మీకు చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా సాల్ట్ వేసేసాం కదా. ఒకసారి అంతా కలిపితే హైలో పెడితే ఈ ఎసరంతా చక్కగా మరుగుతుంది. ఇలా మరిగింది కదండి. ముందుకుండా కడిగి పెట్టుకున్న వరి నూకని ఇందులోని కొద్ది కొద్దిగా జాగ్రత్తగా అలాగా వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా అలా కలుపుదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి అంతా ఈ విధంగా చక్కగా కలుపుదామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉప్మా. ఈ విధంగా అంతా కలిపి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెడదాం. ఇదిగోండి, సిమ్లో పెట్టాను కదా. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు నూక ఉడకాలి కదా. ఇదిగోండి, ఇలా ఒకసారి అంతా మధ్య మధ్యలో కలపాలి, లేకపోతే కింద మాడిపోతుంది కదా. అందుకని ఇలా కలుపుతూ మూత పెడుతూ చూసుకుంటూ ఉండాలి. నూక బాగా ఉడకాలి. అప్పుడు తర్వాత దీని మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం వేసుకొని ఇంకొకసారి కలిపి మూత పెట్టాలి. అంతేనండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఉప్మా, ఎంతో రుచినిస్తుందండి. టేస్టీగా వెరైటీగా ఉండే ఉప్మాని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.